Hello guys, welcome to our channel. మీరు కనుక నా ఛానల్కు కొత్తగా వచ్చినట్లయితే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా నుంచి ప్రతి అప్డేట్ మీకు రావాలంటే బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి. సో ఇప్పుడు మనం మ్యాటర్లోకి వెళ్ళిపోదాం. గాయస్, చాలా మంది వీడియో అయితే చూస్తున్నారు కానీ వీడియోని లైక్ చేయట్లేదు. మీరు లైక్ చేస్తేనే నాకు కొంచెం బూస్టప్ గా ఉంటుంది గాయస్. అలాగే వీడియో మొత్తం చూసిన తర్వాత మీ అభిప్రాయాన్ని అయితే కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. పాన్ ఇండియా లెవెల్లో స్టార్ స్టేటస్ సంపాదించుకున్న హీరోల లిస్టు తీయమంటే మనందరికీ గుర్తుకొచ్చే పేర్లు global star Ram Charan, rebel star Prabhas, Allu Arjun. ఈ ముగ్గురికి మాత్రమే కేవలం పాన్ ఇండియా లెవెల్లో సూపర్ స్టార్ స్టేటస్ వచ్చింది. ఇక Ram Charan game changer movie flop అయినప్పటికీ కూడా డెబ్బై కోట్ల రూపాయలకు పైగా నెట్ వసూళ్లు game changer movie సాధించింది. ఇక అల్లు అర్జున్ విషయానికి వస్తే పుష్ప మూవీ తోటి ఆల్రెడీ మంచి హైప్ పెరిగి పుష్ప సీక్వెల్ తోటి ఒక అద్భుతమైన బ్లాక్ బస్టర్ హిట్ అయితే నార్త్ సైడ్ కొట్టాడు. ఇక ఒకే ఫ్యామిలీ నుంచి వచ్చిన రామ్ చరణ్ అలాగే అల్లు అర్జున్ ఈ ఇద్దరిలో కూడా కేవలం పుష్ప సీక్వెల్ తోటి అల్లు అర్జున్ ఒక అడుగు ముందు ఉన్నాడని చెప్పుకోవచ్చు. వీరిద్దరు కూడా సరి సమానమైన టాలెంట్ ఉన్న నటులు. ఇక ఎలాంటి క్యారెక్టర్నైనా అవలీలగా పోషించగల సత్తా వీరిద్దరికి ఉంది. ఒకరు ఎక్కువ కాదు, ఒకరు తక్కువ కాదు. అయినప్పటికీ అల్లు అర్జున్ ఒక అడుగు ముందు ఎందుకున్నాడు అంటే ఆయనలో ఉన్న కసి అని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. global star రామ్ చరణ్ లో ఆ కసి మాత్రమే మిస్ అయిందని చెప్పుకోవాలి. ఈ మాట అన్నందుకు మెగా ఫ్యాన్స్ తిట్టుకున్నా కానీ ఇది మాత్రం నిజం. ఉదాహరణకు పుష్ప మూవీనే తీసుకుందాం. ఈ మూవీని ముందుగా హిందీలో రిలీజ్ చేయాలని డైరెక్టర్ sukumar గారికి అయితే అస్సలు లేదు. తెలుగు వర్షన్కే సమయం సరిపోవడం లేదు, ఇక హిందీ వర్షన్ ఎలా అవుద్ది అనేసి మన సినిమాలో అక్కడ ఎలాగో సరిగా ఆడు అనేసి లైట్ గా తీసుకున్నాడట sukumar. కానీ డైరెక్టర్ రాజమౌళి గారు చెప్పడంతో అల్లు అర్జున్ sukumar తోటి అలాగే ప్రొడ్యూసర్ తోటి పోరాడి ఈ మూవీని హిందీలో రిలీజ్ అయ్యేలా చేశాడు. ఇక దాని రిజల్ట్ మనమందరం చూసాం. సో ఈ విధంగా మూవీని హిందీలో రిలీజ్ చేసే విషయంలో రామ్ చరణ్ అంత కసిగా లేడు అని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే global star రామ్ చరణ్ నటించిన rangasthalam మూవీ పుష్ప కంటే ముందుగానే ఒక విలేజ్ రూరల్ బ్యాక్ డ్రాప్ లో వచ్చిన సంగతి మనందరికీ తెలిసిందే. పుష్ప మూవీకి ఈ రోజు బీజం పడ్డదంటే కేవలం rangasthalam మూవీ కారణంగానే అన్న విషయం అందరికీ తెలిసిందే. ఆ rangasthalam మూవీ తెలుగులో ఎంత పెద్ద బ్లాక్ బస్టర్ గా నిలిచిందో, ఎంత పెద్ద ఇండస్ట్రీ హిట్ అయిందో మనందరికీ తెలిసిందే. ముఖ్యంగా rangasthalam మూవీలో రామ్ చరణ్ చేసిన యాక్టింగ్ దాదాపు ఒక దశాబ్దం కాలంలో ఎవరూ కూడా నటించలేదు అని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. ఇక ఇదే rangasthalam మూవీని హిందీలో డబ్ చేసి అప్పుడే రిలీజ్ చేసి ఉంటే రామ్ చరణ్ బాలీవుడ్ బాక్సాఫీస్ ని షేక్ చేసి వండర్స్ క్రియేట్ చేసేవాడు. కానీ rangasthalam మూవీ ప్రొడ్యూసర్స్ మాత్రం ఆ విధంగా ఆలోచించలేదు. రామ్ చరణ్ అయితే అస్సలు పట్టించుకోలేదని చెప్పుకోవాలి. అల్లు అర్జున్ లాగా రామ్ చరణ్ కూడా పట్టుపట్టి rangasthalam మూవీని హిందీలో రిలీజ్ చేసి ఉంటే ఈ పాటికి రామ్ చరణ్ కు అల్లు అర్జున్ కంటే ముందే భారీ స్థాయిలో క్రేజ్ ఇంకా ఏర్పడేది. కేవలం ఆ కసి రామ్ చరణ్ లో లేకపోవడం వల్లనే వీరిద్దరి మధ్య కొంత గ్యాప్ ఏర్పడిందని చెప్పుకోవచ్చు. అయినా కూడా game changer లాంటి ఫ్లాప్ టాక్ తో వచ్చిన మూవీతో కూడా డెబ్బై కోట్ల రూపాయల నెట్ వసూళ్లు రావడం అంటే ఇది మామూలు విషయం కాదు. ఏదేమైనప్పటికీ rangasthalamతో మిస్ అయిన మ్యాజిక్ rc sixteen తోటి రామ్ చరణ్ ఖచ్చితంగా రీక్రియేట్ చేస్తాడనేసి మెగా ఫ్యాన్స్ గట్టి నమ్మకంగా ఉన్నారు.